Happy Diwali.
ముందుగా మీ అందరికీ దివాళీ శుభాకాంక్షలు. ఈ దివాళీని సేఫ్గా జరుపుకోవాలనేసి అయితే నేను కోరుకుంటున్నాను. దివాళీ అంటే దీపాల పండగే కాదు, క్రాకర్స్ పండుగ కూడా. కానీ ఆ క్రాకర్స్ని కాల్చేటప్పుడే చాలా జాగ్రత్తగా ఉండాలి మీరు. మా కజిన్స్ మేమందరం కలిసి అయితే దివాళీ షూట్ చేసాము. ఈ వీడియోని ఎండ్ వరకు చూడండి, ఎందుకంటే ఫన్ మామూలుగా ఉండదు.
హాయ్ చెప్పండి అందరు, హాయ్ చెప్పండి. హాయ్. సో వీళ్ళు ముగ్గురు మేకప్ ఆర్టిస్ట్. ఇక్కడ మా చందన రెడీ అవుతున్నది. సాయి ప్రియ, ఇంకా నీ పేరు హరిత, సాయి ప్రియ వాళ్ళ చెల్లెలు, ఇంకా అశ్విని, అశ్వినే కదా సాయి ప్రియ ఫ్రెండ్. అక్కడ పొట్టి రావాలా వద్దా అని అయోమయంగా వచ్చింది. రేపు హాలిడేనా పొట్టి? అయినా కూడా వచ్చినా, ఎగ్జామ్ పెట్టుకొని మరీ వచ్చింది. చూడు, ఇది డెడికేషన్ మామూలుగా లేదు యూట్యూబ్ వీడియో పెట్టాలని. ఎవరికి ఉన్నా సరిపోలే, ఇంకెంతమంది కావాలి.
దివాళీకి మేము మంచిగా ట్రెడిషనల్ డ్రెస్ వేసుకొని ఫోటోషూట్ చేయించుకోవాలి అనుకున్నాము. అందుకనేసి అయితే రెడీ అవుతున్నాము. మాకు ఇక్కడ రెడీ చేస్తుంది అయితే సాయిప్రియ, హరిత ఇంకా అశ్విని. వాళ్ళ కాంటాక్ట్ డీటెయిల్స్ షేర్ చేస్తాను, మీకు కావాలనుకుంటే కాంటాక్ట్ అవ్వండి.
టిక్ టాక్ ఎక్కించుకుందంటే ఈమె. ఇండియాలో టిక్ టాక్ బ్యాన్ అయింది.
నేను ఇండియన్ ఇండియన్ కాదు నేను. సో గైస్, నాదైతే రెడీ అయిపోయినా, జస్ట్ జ్యువెలరీ ఉంది. అదంతా అయిపోయినాక మళ్ళీ చూపిస్తాను.
First time వస్తా. Hi guys.
ఏ చూపిరా ఏమేమి తెచ్చినావు ఇట్రా. కష్టపడి ఏమేమి తెచ్చినావు? ఏ కేజీ కేజీ సరిపోవు అనుకుంటా పెద్ద ముగ్గు వేయాలంటే. పెద్ద ముగ్గు వేయాలి. అవేంటి క్రాకర్సా? సరిపోతాయారా పెద్ద ముగ్గు?
పెద్ద ముగ్గు అయితే సేమ్ ఈయన తీసుకురావాలి మళ్ళీ.
లేవు నా దగ్గర. ఏంటి ఈయనే ఉన్నాయా?
ఈయన ఉన్నాయి మార్కెట్లో.
నువ్వు ఈయనే ఉంటున్నావా పోతున్నావా?
ఏమో ట్రై చేయాలి.
ఉండి ఈయనే మరి.
అది కాదు, ఇట్లా పెట్టే ఫ్లవర్స్ ఉన్నాయి చూడు.
వేడు
ఇట్లా రౌండ్ గా పెట్టి కూడా మనం ఒక డిజైన్. వాళ్ళ జడ మళ్ళీ పూల జడ.
హ్యాపీ దివాళీ.
మేమందరం అయితే ఇలా ట్రెడిషనల్గా రెడీ అయ్యాము. మరి ఎవరి లుక్ నచ్చిందో కామెంట్ చేయండి.
అక్కో
మంచిది.
ఏం చేద్దాం లాస్ట్ కి బతుకమ్మ పూలు చిన్న
మంచిగా తీస్తా తీస్తా.
బతుకమ్మ పూలు అంట. బతుకమ్మ వచ్చింది నాకు. బతుకమ్మ పోయి పది రోజులు
ఏ, నాకు నాకు పిచ్చిరా.
మా అందరికీ ముందే ఫోటోల పిచ్చి. ఇంకా ఇంత బాగా రెడీ అయినప్పుడు ఫొటోస్ వీడియోస్ తీసుకోకుండా ఉంటామా? అందుకనేసి అయితే అందరం ఇక్కడ తీసుకుంటున్నాము.
ఏ ఆగరా.
Ready, one two three.
Editing లో
కాదు కాదు అక్క.
ఇక్కడైతే మేము ఒక్కొక్కరం ర్యాంప్ వాక్ చేస్తున్నాము. ఎవరి లుక్ మీకు బాగా నచ్చింది, ఎవరి ర్యాంప్ వాక్ నచ్చిందో కూడా కామెంట్లో చెప్పండి మరి.
నువ్వు అటు అటు అటు. అబ్బా, ఇది ఇది వేద్దామని వచ్చింది.
అనుకుంది అక్క.
రండి రండి. మీ మమ్మ Tiger babu పిలుస్తుంది.
బాల్కనీలో మంచిగా ఫ్లవర్స్తోని రంగోలీ వేసి ఇంకా దీపాలు పెడదామనేసి అయితే క్లీన్ చేస్తున్నాము.
ప్లీజ్ ప్లీజ్, మేము ఫోటోలు తీస్తున్నాం, అక్క ఊడుస్తుందని చెప్పకండి. నేను ఊపుతా అంటే అక్క గుంజుతుంది.
అంత సీన్ లేదు.
అంత సీన్ లేదు, ఫోటోలకే. ఓన్లీ వన్ ఫస్ట్.
మీ ఇద్దరు మేము వాళ్ళిద్దరేమో ఫొటోస్ దిగుతురు, వాళ్ళకి చూపి. నేనేమో ఊపుతున్నా.
నేను
నిద్ర మబ్బు, నిద్ర మబ్బు నెంబర్
ఇగో ఇగో.
రెడీ అయినాం.
ఇప్పుడు మేము రంగోలీ వేస్తున్నాము. సౌండ్ వచ్చిందా?
రాలే, వంకర పోయింది కొంచెం.
కింద కూర్చో ఇక.
చిన్న ముగ్గు కోసం ఇంతమంది అయితే పోటీ పడుతున్నాము రంగోలీ కాంపిటీషన్ లాగా. ఇక్కడ ముగ్గు వేసిన తర్వాత దాంట్లో ఇంకా బంతిపూలు అయితే ఫిల్ చేయాలి. అందుకనేసి అయితే ఇక్కడ బంతిపూలని ఫిల్ చేస్తున్నాము.
అంత సీరియస్ గా ఖరాబ్ చేయకండి మీరు.
మేము కజిన్స్ కలిస్తే మాత్రం మా అల్లరి మామూలుగా ఉండదు. ఇంకా ఫుడ్ అయితే ఆర్డర్ ఇచ్చాము, చాలా లేట్ అయిపోయింది, ఆకలి కూడా అవుతుంది. ఇంకా గ్యాప్ ఇవ్వడం ఎందుకనేసి మా ఇద్దరు చెల్లెళ్ళు అయితే ఇక్కడ ఫొటోస్ తీసుకుంటున్నారు.
ఎవరినా ఒకటే కాల్ చేసి చంపుకొని తింటున్నాను.
ఫుల్ ఆకలి అవుతుంది, వెంటనే తినేసేయాలి.
మాకు ఇస్తలేదు, తిన్నాం.
అందరం బాగా ఆకలితో ఉన్నాము, అందుకనేసి ఒక్క మాట కూడా మాట్లాడకుండా ఫుడ్ని అయితే తింటున్నాము.
టైం టెన్ అవుతుంది. రోజు నాకు టైం అయితే సెవెన్ ఓ క్లాక్, కానీ ఈరోజు టెన్ అయిపోయింది. ఫుల్ ఆకలి అవుతుంది.
బండి మీద వేసుకుని మన్నా.
నేనేమైంది అంత సిగ్గుపడుతున్నా వీడియోలో? మా చెల్లెమ్మ నాకు మర్యాద చేస్తుంది, చాలా మంచి మంచి మొ- మంచి మొగుడు వస్తుంది చందనకి.
మీ ఇంటికి వచ్చి
ఈ డ్రెస్ మా అన్న ఎంగేజ్మెంట్ లో అప్పుడు కట్ట పుల్ల లెక్క ఉన్నా వాడేసుకున్నా, ఇంత పక్కగా ఎంత మంచిగా ఉన్నా చూడండి.
నైస్గా నైస్గా.
ఇప్పుడేమో కొంచెం డెలివరీ తర్వాత లావైనా.
కొంచెం కాదు ఇది. నేను అరే నాకు ఈ డ్రెస్ నేను చిన్నక్క వాళ్ళ పెళ్లి తీసుకున్నా, అప్పుడు నేను టెన్త్ క్లాస్ ఉండే. ఇప్పుడు కూడా అట్లనే ఉన్నా.
ఇప్పుడు కూడా అట్లనే ఉంది, అదే డ్రెస్ వేసుకుంది.
ఇది నా కొత్త డ్రెస్.
అట్లనే కుట్టించుకున్నా.
ఈమెనేమో రెంట్కి తెచ్చుకుంది, వాళ్ళ అక్క డ్రెస్, వాళ్ళ అక్క డ్రెస్ ఇవి. ఇక అందరు చెప్తున్నారు.
ఇది నేను తాగుతున్నా అనుకోకండి, మా కోసం పట్టుకున్నా.
అందరు చెప్తున్నారు, అందరు చెప్తున్నారు నేనేం చెప్పాలి అని చెప్పి లోపల లోపల అనుకుంటుంది.
డాడీ నీకే.
కాదు, నేను చెప్దామని తీస్తున్నారు అన్ని.
మంచిగా చికెన్ ముక్కలు చేసుకుని
ఈమెకి జుట్టు ఎందుకు లేదంటే ఈమె కొత్తిమీర తినదు, కొత్తిమీర సారీ కరివేపాకు తినదు. నాకు జుట్టు లేదని తెలుసు.
వంటలు చేస్తుంది పెద్ద, కొత్తిమీరకి కరివేపాకి తేడా తెలుస్తలేదు.
అదే కదా, అదే కదా.
తినేసింది గాయస్. ఎట్లా నిల్చుంది
అందరు లెక్క తినదంటే ఆమెనే.
టైట్. ఏ ఏం లెక్క తిన్నా ఇగో?
ఆ? ఆ, అంటే దానికంటే ఎక్కువ వదిలేసిర్రు.
అవునా?
ఆ. ఇవి ఒరిజినల్ దీపాలు అనుకుంటున్నారా? కాదు, కొంచెం వాటర్ పోస్తే ఇంకా వెలిగిపోతాయి.
మేము ఎట్లా కూర్చున్నాము.
ఒరిజినల్ దీపాలు వెలిగిస్తే మా చున్నీ అయినా లేకపోతే లెహంగా అయినా కాలిపోతుంది అని చెప్పి ఇలా ఐడియా ప్లాన్ చేసినాం.
ఇంకా ఏ ఇగో ఇది ఉంది చూడు, ఈ లైన్ దీనికి పెట్టే ఈడ.
మ్యాజిక్
ఒక దీపం అటుపోయింది, ఒక దీపం ఇటుపోయింది.
చిన్నక మ్యాజికా?
మ్యాజిక్
వావ్ మ్యాజిక్.
అబ్రకదబ్రా.
గిలి గిలిచ్చు.
ఆయిల్ తోని దీపాలు వెలుగుతాయి కదా, మేము నీళ్ళతోనే వెలిగిస్తున్నాం.
ఇప్పుడు ఎవరు ఫోటో తీయాలి ఇలా?
వెలిగి
ఇంకా మేము ఇక్కడైతే మట్టి దీపాలు పెట్టలేదు, ఎందుకంటే ఫోటోషూట్ కదా, మళ్ళీ మా లెహెంగాకైనా దుపట్టాకైనా అంటుకుంటాయేమో అని భయంతో ఇంకా ఎలక్ట్రిక్ దీపాలే పెట్టాము.
ఫస్ట్ నవ్వుకుందాం అక్క ఇట్లా ముఖాలు చూసుకొని.
కాదా?
మేమైతే రీల్ షూట్ చేస్తున్నాము. ఒక రీల్ షూట్ చేయాలంటే చాలా టేక్స్ అవుతాయి కదా, ఇంకా ప్లాన్ కరెక్ట్గా ఎగ్జిక్యూట్ అవ్వాలంటే మరి అన్ని టేక్స్ తీసుకోవాల్సిందే.
ఇంకా తీసి నేను అన్నీ తీసిన ఎంతసేపటి నుంచి.
మరి
ఈమె ఎంత ఈజీది.
కూర్చోనేనా?
సరే సరే చేయి.
Left right left right left, మధ్యలో హెడ్.
అక్క నెక్స్ట్ డాన్స్ చేద్దాం.
చూడవే నా వంక ఇక వెళ్ళిపో.
ఫస్ట్ నుంచి వాడకుండా
ఏ స్టార్టింగ్ ఇది కాదే. నేడే రావాలి నా దీపావళి పండగ, నేడే రావాలి నా దీపావళి పండగ, రేపటి స్వప్నాన్ని నేనెట్టా నమ్మేది, నేనదిన రోజా నేడే పోయే.
తర్వాత నన్ను అనగా కొట్టేసారు.
Tiger babu పడుకున్నాకే ఇంకా షూట్ స్టార్ట్ చేశాము. అందుకని ఈ వీడియోలో Tiger babu లేడు. అండ్ మా వారు కూడా పడుకున్నారు. కానీ ఈ ఒక్క రీల్ షూట్ చేద్దాం అనేసి అయితే రెడీ అవ్వమని చెప్పాను. ఇంకా నా కోసం అయితే రెడీ అయ్యేసి వచ్చారు. రీల్స్ ఒక్కొక్కటిగా నేనైతే రిలీజ్ చేస్తాను షార్ట్స్లో, ఖచ్చితంగా చూడండి మరి.
Tiger babu కూడా ఉంటే బాగుండు, కానీ చిన్న పిల్లాడు కదా, ఫైర్ క్రాకర్స్ దగ్గర తేవద్దు అనేసి అయితే నైట్ ప్లాన్ చేసాము మేము. ఇంకా నేను మా వారైతే ఇక్కడ మంచిగా ఫైర్ క్రాకర్స్ కాలుస్తున్నాము. నాకు పెద్ద పెద్దగా సౌండ్ వచ్చే క్రాకర్స్ అంటే అస్సలు నచ్చదు. ఇలా చిన్న చిన్నవి లైక్ స్పార్కిల్స్, ఫైర్ పాట్స్, భూచక్రాలు అంటే చాలా ఇష్టము. మరి మీకు క్రాకర్స్లో సౌండ్ వచ్చేవా లేకపోతే సౌండ్ రానివా, ఎలాంటి క్రాకర్స్ ఇష్టమో కామెంట్ చేసి చెప్పండి. మేము కాల్చింది చిన్నదే అయినా కూడా ఒక స్పార్కిల్ వెళ్ళి బండి పైన పడింది, దానివల్ల లైట్గా స్మోక్ వచ్చింది. ఇంకా దివాళీ వస్తుంది కదా, అందుకనేసి అయితే అందరూ జాగ్రత్తగా సేఫ్టీ ప్రికాషన్స్ అయితే ఫాలో అవ్వండి.
మేమైతే ఆ బైక్ పేలిపోతుందేమో అనేసి చాలా భయపడ్డాము. ఆ రియాక్షన్స్ అయితే నేను క్యాప్చర్ చేయలేదు భయంతో. ఇంకా ఆ బైక్ ఎక్కడ పేలిపోతుందో అని చెప్పేసి ఆ బైక్ ని తీసుకెళ్ళి అయితే బయట పెట్టేశాం.
నైట్ టైంలో షూట్ చేస్తున్నాం కదా, అందుకనేసి అయితే ఇక్కడ లైటింగ్ వేసుకొని షూట్ చేస్తున్నాము.
ఇక్కడ మా పొట్ట అయితే అలసిపోయింది బాగా. నేను కూడా ఇంకా ఫైనల్గా కొన్ని క్లిప్స్ అయితే తీసుకుంటున్నాను.
ఉమ్?
అవును.
స్టార్ట్.
One, two, three, four, five, six, seven, eight, nine, ten, eleven, twelve.
Bye.
పెట్టలు దొరుకుతలేవు, ఆడ కూర్చొని వాటర్ తాగుతుంది వానికి.
అప్డేట్ అవ్వాలి.
తాత అన్న.
స్టార్ట్.
ఏరి పూలేరి.
ఫైనల్గా మా షూటింగ్ అయితే
పడకండి నన్ను చూసి.
నేను తీసేద్దాం ఈ గెటప్ అంతా అంటే మా get and ready చేద్దాము అని అంటుంది.
Get and ready
ఒక వీడియో అన్న అవుతుంది అని చెప్పి నేను అనుకున్నాను
అంటుంది. ఈమెనేమో నా వల్ల కూడా అవుతలే, వడ్డానం చాలా టైట్ అయిపోయింది నాకు.
కానీ నా వల్ల అయితే అస్సలు అవుతలేదు.
చెప్పుకో.
అబ్బా నేను కూడా తీసేద్దాం అనుకుంటే మా చెల్లెనేమో ఆగు ఆగు అంటుంది ఒకటే. ఇగో ఈ నెక్లెస్ ఎటో పోయింది. అబ్బా
తల మీద ఏమేమో ఉన్నాయి, ఈడ ఈడ వేసిండు అంతా.
ఈమె అయిపోయింది.
అక్క నిజంగా దెయ్యం అక్క.
రీసెంట్గా
అయిపోయింది. చంద్రముఖిలా మారిన సిరి రాథోడ్.
ఆహా, ఒరిజినల్ గెటప్ లోకి మారిన సిరి రాథోడ్.
మేకప్ తీసినాక చూడండి.
మంచిగానే ఉంటా, మేకప్ తీస్తేనే బాగుంటా. మేకప్ లోని దయ్యం లెక్కున్నా నేను.
మరి
నిద్ర వస్తుందిరా బాబు.
నిద్ర వస్తుందా?
రెండు అవుతుంది.
మరి ఫోన్ దగ్గర ఎందుకు వస్తున్నావు?
అన్న ఫస్ట్ టైం అనుకుంటా మా షూటింగ్ లోకి రావడం.
నేను కూడా ఫస్ట్ టైం.
ఈ చందన ఇంకా మా సాయన్న షూటింగ్ లో రావడం ఫస్ట్ టైం.
టైం టూ అవుతుంది.
మ్మ్. అప్పుడా కాళికా మాతకి ఎంత టైం అయింది?
మేము ఒక్కొక్కసారి సిక్స్ అయ్యేదాకా ఉన్నాం.
Six. మ్మ్.
ఇలేమో ట్వెల్వ్ కే చూడు.
ఇంకా అది నార్మల్, ఇప్పుడు నార్మల్ మేకప్ వేసుకొని ఉన్నాం. అప్పుడైతే కాళికా మాత అవతారం వేసుకొని సిక్స్ వరకు గజ్జలు కట్టుకొని గల్ గల్ అంటే అందరు ఇంటి పక్కన వాళ్ళు అందరూ ఆ వచ్చిరా నిజంగా చూసిపోయారు.
భయపడ్డా?
అనుకోని చూడ్డానికి వచ్చింది.
చాలా మంది. So that's it guys, I hope ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటా. ఒకవేళ నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Bye guys.